హలో అందరికీ, ఇవాటి రెసిపీ యాభై సంవత్సరాల చరిత్ర కల లింగయ్య హోటల్ స్టైల్ chutney ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ పల్లీలని మీడియం ఫ్లేమ్ పెట్టి మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగాలి పల్లీలు. పల్లి పట్టుకొని ప్రెస్ చేస్తే పొట్టు ఊడాలి. అలా అయితే మంచిగా వేగినట్టు. తర్వాత పల్లీలని ఆ ముక్కుల నుండి తీసేసి ఆయిల్ పోసుకొని వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా చిన్న పెట్టుకొని స్టవ్. వెల్లుల్లి వేగాక మళ్ళీ వేయించుకున్న పల్లీలని ఒక ఐదు నిమిషాలు అలా నూనెలో వేయించాలి. ఈ విధంగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కారం వేసుకోవాలి, సరిపడా కారం. స్టవ్ ఆన్ చేసి కారం వేస్తే కారం మాడిపోతుంది. తర్వాత చింతపండు రసం పోసుకోవాలి. పోసుకొని ఇది గ్రైండర్ పట్టుకోవాలి. కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని గ్రైండర్ పట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఆయిల్ పోసుకొని అందులో జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మినపగుండ్లు ఒక రెండు రెండు నుండి మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. మినపగుండ్లని ఎక్కువగా మాడనివ్వద్దు. ఈ విధంగా వేగితే సరిపోతే తర్వాత ఇట్లా బరకగా పొడి చేసుకోవాలి. ఈ వేయించిన పోపుని పొడి చేసుకొని ముందుగా మనం పట్టి పెట్టుకున్న పల్లి చట్నీలో కలుపుకోవాలి. ఇదే లింగయ్య హోటల్ సీక్రెట్ రెసిపీ. ఈ పొడి వల్ల చట్నీకి చాలా టేస్ట్ వస్తుంది. అస్సలు స్కిప్ చేయొద్దు ఈ పొడిని వేయడం. అంతే, ఎంతో టేస్టీగా లింగయ్య హోటల్ స్టైల్ chutney తయారైపోయింది. ఇక్కడ ఇడ్లీ అండ్ chutney చాలా ఫేమస్. ఒకసారి ట్రై చేసి చూడండి.